శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో నాలుగో రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో, అలాగే కార్తీక మాసం నాలుగో రోజు కార్తీక పురాణంలో చెప్పబడిన ఏ కథను వినటం ద్వారా అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చో, నాలుగో రోజుకున్నటువంటి ప్రాధాన్యత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో నాలుగో రోజు అక్టోబర్ ఇరవై ఐదు శనివారం. ఆ రోజు నాగుల చవితి పర్వదినం అయ్యింది కాబట్టి అందరూ నాగదేవతలను పూజిస్తారు. అయితే కార్తీక పురాణం ప్రకారం, పౌరాణిక గ్రంథాల ప్రకారం నాగుల చవితి మాత్రమే కాకుండా నాలుగో రోజుకి ఇంకొక అద్భుతమైన ప్రత్యేకత ఉంది. కార్తీక మాసంలో నాలుగో రోజు అందరూ కూడా ఉదయం నిద్రలేచే సమయంలో జయ జయ గణేష అనుకుంటూ నిద్రలేవాలి. ఎందుకంటే నాలుగో రోజు చవితి తిథి ఉంది. చవితి తిథి గణపతికి ఇష్టం కాబట్టి అందరూ నిద్రలేచేటప్పుడు జయ జయ గణేష అనుకుంటూ నిద్రలేవాలి. నాగులను పూజించడంతో పాటుగా స్నానం చేశాక శివాలయంలో ఉన్నటువంటి అర్చకులకు లేదా ఎవరైనా భక్తులకి నాలుగో రోజు ఆవు నెయ్యి, బెల్లము ఈ రెండింటినీ కానీ ఈ రెండిటిలో ఏదో ఒకటి కానీ దానంగా ఇవ్వాలి. అలా ఇవ్వటం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. కార్తీక మాసంలో నాలుగో రోజు అంటే కార్తీక శుక్ల చవితి రోజు ఎవరైనా సరే దోషం ఉన్న నక్షత్రాల్లో పుట్టినట్లయితే, అంటే కొంతమంది అశ్వని నక్షత్రం, మఖా నక్షత్రం, మూలా నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం ఇలా శాంతి నక్షత్రాల్లో జన్మిస్తారు. అంటే ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి శాంతి చేయాలి. అలాంటి నక్షత్రాల్లో శాంతి ఉన్న నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఆ నక్షత్ర దోషాలన్నీ పోగొట్టుకోవటానికి కార్తీక మాసంలో నాలుగో రోజు అక్టోబర్ ఇరవై ఐదు శనివారం శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకొని శివాలయ ప్రాంగణంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. అలాగే నాలుగో రోజుకి ఇంకో ప్రత్యేకత ఉంది. జాతకంలో ఎంత పెద్ద దోషాలున్నా సరే ఆ దోషాలన్నీ పోగొట్టి సత్సంతానాన్ని కలిగింపజేసే శక్తి కార్తీక మాసంలో నాలుగో రోజుకు ఉంటుంది. అందుకే పెళ్ళై చాలా సంవత్సరాలు గడిచినా నాగదోషాల వల్ల కానీ ఇతర దోషాల వల్ల కానీ పిల్లలు పుట్టని వాళ్ళు ఎవరైనా సరే తొందరలోనే మంచి పిల్లలు పుట్టాలంటే కార్తీక మాసం నాలుగో రోజు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకుని శివాలయ ప్రాంగణంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ఆ తర్వాత బెల్లంతో తయారు చేయబడిన పదార్థాలు ఆలయంలో భక్తులకు పంచిపెట్టాలి లేదా అర్చకులకు దానం ఇవ్వాలి. ఇది కార్తీక మాసంలో నాలుగో రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు చేయాలని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి చాలా సంవత్సరాలుగా సంతానం కలగక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కార్తీక మాసం నాలుగో రోజు సందర్భంగా ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి దీపం పెట్టి బెల్లంతో చేసిన పదార్థాలు మధ్యాహ్నం పన్నెండులోపు దానం ఇవ్వండి.
అతి త్వరలోనే మీకున్న దోషాలు తొలగిపోయి సత్సంతానం, మంచి పిల్లలు పుట్టడానికి ఇది విశేషంగా సహకరిస్తుంది. కార్తీక మాసంలో నాలుగో రోజు సంతానం కలిగింపజేసే శక్తి ఆ తిథికి ఉందని చెప్పి దీనికి సంబంధించిన కథ కూడా మనకు కార్తీక పురాణంలో ఉంది. ఆ కథను నాలుగో రోజు వినటం ద్వారా కూడా అన్ని రకాలైన సంతానపరమైన దోషాలు తొలగింపజేసుకోవచ్చు. ఆ కథను పరిశీలిస్తే పాంచాల దేశాన్ని అనిందముడు అనే పేరు కలిగినటువంటి మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ మహారాజుకు చాలా కాలం వరకు సంతానం కలగకపోతే తన గురువు అయినటువంటి వశిష్ఠుడి ఆదేశం ప్రకారం సింధు నది దగ్గరకు వెళ్ళి శివపంచాక్షరి మంత్రజపం చేస్తూ శివుడి గురించి తపస్సు చేస్తున్నాడు. ఆ సమయంలో నారద మహర్షి అక్కడికి వస్తాడు. నువ్వెందుకు తపస్సు చేస్తున్నావు అని అడిగితే ఈ పాంచాలరాజు అనిందముడు, ఎన్ని సంవత్సరాలైనా నాకు సంతానం కలగలేదు, నా గురువు వశిష్ఠుడు శివపంచాక్షరి జపం చేస్తూ సింధు నది దగ్గర తపస్సు చేయమని చెప్పాడు, అందుకే తపస్సు చేస్తున్నానని పలుకుతాడు. అప్పుడు నారద మహర్షి, కార్తీక మాసంలో నాలుగో రోజుకు చాలా శక్తి ఉంటుంది, అతి త్వరలో కార్తీక మాసం నాలుగో రోజు వస్తుంది, ఆ రోజు ఉదయాన్నే చక్కగా తెల్లవారుజామున నదీ స్నానం ఆచరించి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివుడికి మల్లెపూలు, జాజిపూలు, నందివర్ధనం పూలతో పూజ చేయించు. అలాగే శివుడికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేయించు. ఆ తర్వాత ఎవరైనా బ్రాహ్మణుడికి స్వయం పాకం దానమివ్వు. దాంతోపాటుగా ఆ స్వయం పాకంలో బెల్లంతో తయారు చేయబడిన పదార్థాలు ఉండేలాగా చూడు. శివాలయ ప్రాంగణంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించు. నీకు ఖచ్చితంగా మంచి సంతానం కలుగుతుందని నారద మహర్షి ఈ అనిందముడికి చెప్తాడు. సరే, నారద మహర్షి చెప్పినట్టుగా కార్తీక మాసం నాలుగో రోజు రాగానే సూర్యోదయానికి ముందే కార్తీక స్నానం చేసి శివాలయానికి వెళ్ళి నమక చమకాలతో శివుడికి అభిషేకం చేయించుకొని మల్లెపూలు, జాజిపూలు, నందివర్ధనం పూలు ఈ తెల్ల పుష్పాలతో శివుణ్ణి పూజించుకొని ఆ తర్వాత రెండు పూట్ల భోజనానికి అవసరమైనటువంటి బియ్యము, పప్పు, ఉప్పు, కూరగాయలు వీటన్నిటిని ఉంచి వాటితో పాటు బెల్లంతో తయారు చేయబడిన పదార్థాలు నారద మహర్షి చెప్పినట్టుగా స్వయం పాకము ఒక విప్రుడికి ఈ అనిందముడు దానమిస్తాడు. ఆ విప్రుడి పేరు దేవశర్మ. దేవశర్మ అనే పేరు కలిగినటువంటి ఆ విప్రుడికి స్వయం పాకం దానమిస్తాడు. శివాలయంలో ఆవు నెయ్యి దీపం కూడా వెలిగిస్తాడు. అప్పుడు ఆ దేవశర్మ శీఘ్రమే సత్సంతాన ప్రాప్తిరస్తు అని అనుగ్రహిస్తాడు. కానీ ఈ రాజుకు ఒక అనుమానం కలుగుతుంది. నేను నారద మహర్షి చెప్పినట్టు ఇవన్నీ చేశాను, మీకు స్వయం పాకం దానం ఇచ్చాను, కానీ నాకెందుకో అనుమానంగా ఉంది, నిజంగానే నాకు సంతానం కలుగుతుందా అని ఈ దేవశర్మతో పలుకుతాడు. అప్పుడు దేవశర్మ ఏమంటాడంటే, నువ్వు పూజ చేశావు, శివుడికి అభిషేకం చేసుకున్నావు, స్వయం పాకం దానం ఇచ్చావు, కానీ ఈ పూజ ఫలిస్తుందా అన్న సందేహంలో ఉన్నావు కాబట్టి నీకు సంతానం కలుగుతుంది, కొడుకు పుడతాడు, కానీ వాడు చెడ్డవాడవుతాడు, దుర్మార్గాలు చేస్తాడు అని చెప్పి ఈ బ్రాహ్మణోత్తముడు పలుకుతాడు.
అప్పుడు రాజు క్షమించమని ప్రాధేయపడితే, దీన్ని నేను మార్చలేను, ఇది విధిలిఖితం, కానీ అలా చెడ్డవాడైనప్పటికీ నీ కుమారుడు స్వర్గానికే మరణించిన తర్వాత వెళతాడు, నరకానికి వెళ్ళడు అని చెప్పి ఆ బ్రాహ్మణుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంతకాలానికి మహారాజుకి శత్రుజిత్ అనే పేరు కలిగిన కుమారుడు జన్మించాడు. అంటే ఆ కుమారుడికి శత్రుజిత్ అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకుంటాడు. యుక్త వయస్సు రాగానే గురుకులంలో చేరుస్తాడు. అయితే ఆ స్వయంపాకం తీసుకున్న బ్రాహ్మణుడు దేవశర్మ చెప్పినట్టుగా అన్ని వ్యసనాలకు అలవాటైపోతాడు. మధుపానం స్వీకరించటం, స్త్రీలతో తిరగటం, ఇలాంటి వ్యసనాలన్నీ ఉన్న సమయంలో గురుకులంలో రాజు చేరుస్తాడు. గురుకులంలో గురువు భార్య గురుపత్నిని చూసి వ్యామోహిస్తాడు. శత్రుజిత్తు గురుపత్నితో స్నేహం చేస్తాడు. గురుపత్ని అంటే సాక్షాత్తు తల్లితో సమానం. అలాంటి గురుపత్ని విషయంలో కామాన్ని ప్రదర్శిస్తాడు. అయితే గురుపత్ని కూడా శత్రుజిత్తును చూసి అద్భుతమైన సౌందర్యవంతమైనటువంటి యువరాజు కాబట్టి వ్యామోహం చెందుతుంది. వాళ్ళిద్దరూ కూడా గురువుగారికి తెలియకుండా ప్రతిరోజు రాత్రి సమయంలో శివాలయంలో వెనక భాగంలో కలుసుకునేవాళ్ళు, ఏకాంతంలో సమయాన్ని గడిపేవాళ్ళు. ఈ విషయం గురువుకు తెలుస్తుంది. వీళ్ళ గురించినటువంటి సత్యం బయట పెట్టాలని ఒకరోజు వాళ్ళిద్దరికీ తెలియకుండా ఒక కత్తిపీట తీసుకుని శివాలయంలోకి ప్రవేశిస్తాడు. ఆ రోజు కార్తీక మాసం శుక్లపక్షం చవితి నాలుగో రోజు. శుక్ల చవితే కాబట్టి ఇంకా పౌర్ణమి కాదు కాబట్టి నిండు చంద్రుడు లేడు. భక్తులందరూ వెళ్ళిపోయారు. ఆలయమంతా చీకటిగా ఉంది. అక్కడక్కడా దీపాలు వెలుగుతున్నాయి, కానీ అంత పెద్ద వెలుగు లేదు. అప్పుడు ఈ గురుపత్ని శత్రుజిత్తుతో, ఆలయంలో వెలుతురు తక్కువగా ఉంది, మన ఏకాంతంలో కొంచెం వెలుతురుంటే బాగుంటుంది అని అడిగితే గర్భగుడిలోకి వెళతాడు. గర్భగుడిలో ఒక పెద్ద దీపం శివుడి దగ్గర వెలుగుతూ ఉంటే ఆ దీపాన్ని పట్టుకొని, ఆవు నెయ్యి మూకుడు గర్భగుడిలో ఉంటే దాన్ని కూడా పట్టుకొని బయటికి వచ్చి ఈ శత్రుజిత్తు అక్కడ ఒక పెద్ద దీపాన్ని వెలిగించాలని ప్రయత్నిస్తాడు. అయితే ఒత్తి మాత్రం సరిగ్గా లేకపోయేసరికి తను కట్టుకున్నటువంటి వస్త్రాన్ని చింపి ఆ వస్త్రాన్ని ఒత్తిలాగా చేసి శివాలయ ప్రాంగణంలో దీపం వెలిగించాక గురుపత్ని శత్రుజిత్తు ఇద్దరూ కూడా ఏకాంతంలో సమయాన్ని గడుపుతారు. అంటే వాళ్ళిద్దరూ కూడా శృంగారంలో పాల్గొంటారు. ఇది గురువు వచ్చి చూసి పట్టరాని కోపంతో కత్తిపీటతో వాళ్ళిద్దరినీ సంహరిస్తాడు. సంహరించిన తర్వాత గురువు కూడా ఈ విషయం రాజుకు తెలిస్తే తనని బతకనివ్వడు అన్న ఉద్దేశంతో తనకు తాను పొడుచుకొని ఆత్మహత్య చేసుకుంటాడు. అంటే ముగ్గురు కూడా మరణిస్తారు. ముగ్గురు శివాలయంలో మరణించారు. వెంటనే అక్కడికి యమదూతలు వస్తారు. దివ్య విమానంలో స్వర్గలోకం నుంచి దూతలు కూడా వస్తారు. స్వర్గలోకం నుంచి వచ్చిన దూతలు ఈ గురుపత్నిని శత్రుజిత్తుని మాత్రం స్వర్గానికి తీసుకెళ్తూ ఉంటే, నరకలోకం నుంచి వచ్చిన యమభటులు గురువును నరకానికి తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడు గురువు ఆశ్చర్యంతో, వాళ్ళు ఎన్నో పాపాలు చేశారు, గురుపత్ని శత్రుజిత్తుతో కలిసి ఇలా తప్పు చేసింది, వాళ్ళని సంహరిస్తే నేనెందుకు నరకానికి వెళుతున్నాను, వాళ్ళు ఎలా స్వర్గానికి వెళుతున్నారు అని అడిగితే, అప్పుడు స్వర్గలోకానికి వెళుతున్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్న ఆ స్వర్గలోక వ్యక్తులు ఏం చెప్తారంటే, తెలిసి కానీ తెలియక కానీ ఈ శత్రుజిత్తు కార్తీక మాసంలో నాలుగో రోజు శివాలయ ప్రాంగణంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాడు. అయితే దీపాన్ని వెలిగించేటప్పుడు తన వస్త్రం అనుకుని ఆ శత్రుజిత్తు పొరపాటున గురుపత్ని చీర చెంగును చించుతాడు. అది తన వస్త్రం అనుకుని గురుపత్ని చీర చెంగును చించి దాన్నే ఒత్తిగా చేసి దీపం పెడతాడు. ఆ దీపం వెలగటానికి గురుపత్ని చీర ఉపయోగపడింది కాబట్టి గురుపత్నికి కూడా స్వర్గం వచ్చింది. తెలిసి కానీ తెలియక కానీ కార్తీక మాసంలో నాలుగో రోజు శివాలయ ప్రాంగణంలో ఆవు నెయ్యి దీపాన్ని శత్రుజిత్తు వెలిగించాడు. దానికి అవసరమైనటువంటి ఒత్తి లేకపోతే గురుపత్ని ధరించిన వస్త్రమే ఒత్తిగా ఉపయోగపడింది కాబట్టి వాళ్ళిద్దరూ స్వర్గానికి వెళ్ళారు. వాళ్ళని చంపావు కాబట్టి నువ్వు నరకానికి వస్తున్నావని అక్కడ దివ్యదూతలు చెప్తారు. ఇది విన్న శత్రుజిత్ ఎంతో బాధతో, తప్పు చేసింది మేము, గురువుగారి తప్పు లేదు కాబట్టి మా పుణ్యంలో కొంత భాగాన్ని గురువుగారికి ధారపోస్తున్నామని చెప్తే, అప్పుడు ఆ పుణ్య ప్రభావం వల్ల మరణించిన గురువు కూడా వీళ్లతో పాటు స్వర్గానికి వెళ్ళాడని కార్తీక పురాణంలో మనకు చెప్పడం జరిగింది. కాబట్టి కార్తీక మాసంలో నాలుగో రోజు ఈ కథను వినటం, ఈ కథను విన్న తర్వాత లేదా కథ వినటానికి ముందైనా సరే శివాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణంలో ఆవునెయ్యి దీపం పెట్టడం, ఆ తర్వాత ఎవరైనా బ్రాహ్మణుడికి స్వయం పాకం దానం ఇవ్వటం, వీలైతే తెల్ల పూలతో మల్లెపూలు, జాజిపూలు, నందివర్ధనం పూలు ఇలాంటి తెల్ల పూలతో శివుణ్ణి పూజించటం, బెల్లంతో తయారు చేయబడిన పదార్థాలను శివాలయ ప్రాంగణంలో కానీ బ్రాహ్మణుడికి కానీ దానం ఇవ్వటం చేయండి. ఖచ్చితంగా జాతకంలో సంతాన స్థానంలో ఎలాంటి దోషాలున్నా సరే ఆ సంతానపరమైన దోషాలన్నీ తొలగింపజేసుకొని సత్సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇది కార్తీక మాసంలో నాలుగో రోజుకున్నటువంటి ప్రాధాన్యత. నాలుగో రోజు అక్టోబర్ ఇరవై ఐదు శనివారం నాగులను పూజించడంతో పాటు నాగుల చవితి విధి విధానాలు పాటించడంతో పాటుగా పౌరాణిక గ్రంథాల్లో రహస్యంగా చెప్పబడినటువంటి ఈ విధి విధానాలు పాటించండి. ఈ కథను వినండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.